Hi hello, this is Gauri Sai Fashion from Nellore అండి. ఈ వీడియో వచ్చేటప్పటికి కొత్త క్లాత్ అండి. ఇప్పటి వరకు అయితే ఈ క్లాత్ తోటి నేను అసలు వీడియో చేయలేదు. సో చెక్స్ వస్తుందండి క్లాత్, చాలా బాగుందండి క్లాత్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే ఫైన్ క్వాలిటీ అండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా చెక్స్ వచ్చింది. సో దీని మీద కలర్స్ కానీ ప్రింట్స్ కానీ చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం వీడియో చేయటం అండి. నేను ఇక్కడ కూడా షాప్లో కూడా ఒకసారి కూడా అమ్మలేదు. పాలిష్ నుంచి, రోల్ పాలిష్ నుంచి రాగానే ఫస్ట్ వీడియో చేస్తున్నానండి. చూడండి, పిచ్వాయి ప్రింట్ అండి. So lemon yellow purple colour అండి. పర్పుల్ కలర్ లెమన్ ఎల్లో మీద పిచ్వాయి ప్రింట్ వచ్చింది. చాలా బాగున్నాయండి. మా వీడియోస్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్ల మీరు నాకు ఎంత సపోర్ట్ ఇస్తున్నారనేది అర్థమవుతుందండి. శారీస్ కోసంగా కాల్ చేస్తున్నారండి. అలాగా కాల్ చేసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మీరు బాగా మాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. Lemon yellow and purple colour మీద పిచ్వాయి ప్రింట్ అండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి అండి. పళ్ళు కూడా చాలా బాగుంది కదండి డిజైన్. ఇది వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి. సో దీంట్లో బ్లాక్ ప్రింట్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ రెండు ఉన్నాయండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాటన్ బ్లౌజ్ అండి. ఫస్ట్ క్వాలిటీ అండి. బ్లౌజెస్ అన్నీ ఒకే క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీనే వాడుతానండి నేను. సో లెమన్ ఎల్లో మీద వచ్చేటప్పటికేమో ప్రింటింగ్ ఇలా ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ప్లెయిన్ ఇలా ఉంటుందండి. Lemon yellow and purple colour combination తోటే శారీ అండి ఇది. మీకు చూడండి, lemon yellow and purple colour combination తోటే శారీ పిచ్వాయి ప్రింట్ అండి. ఇది కాటన్ అండి, pure cotton, checks combination, checks cloth అండి ఇది. ఫస్ట్ టైం ఈ వీడియో చేయటం. కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి. 1500 షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో లైట్ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి బేబీ పింక్ కాంబినేషన్ తోటే శారీ అండి. చూడండి ఎంత అందంగా ఉందో అండి. ఈ క్లాత్ మీద ప్రింట్స్ కానీ పెయింట్ కానీ బాతిక్ కానీ చాలా బాగా వచ్చాయండి. సో ఇది వచ్చేటప్పటికి చూడండి, మిడిల్లో వచ్చేటప్పటికి ప్రింటు కలంకారీ ప్రింట్ లాగా ఉంది కదండి, కానీ బ్లాక్ ప్రింట్ అండి ఇది. మీకు డిజిటల్ కలంకారీ ప్రింట్ లాగా చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను, అలా ఉంది కదండి, కానీ బ్లాక్ ప్రింట్ అండి. ఇలాగా శారీ మిడిల్లో వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. సో కింద భాగంలో వచ్చేటప్పటికేమో పింక్ అండి, బేబీ పింక్లో డార్క్ అండి. బేబీ పింక్ మీద లెమన్ ఎల్లో తోటి ఇలాగా ప్రింట్ ఇచ్చాను. సో పైన లైట్ బేబీ పింక్ అండి. పైన లైట్ బేబీ పింక్, మిడిల్లో లెమన్ ఎల్లో, కింద వచ్చేటప్పటికేమో డార్క్ పింక్ అండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు సపరేట్గా ఇవ్వలేదండి నేను. సో శారీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇలానే ఉంటుందన్నమాట. దీనికి పళ్ళు సపరేట్గా ఇవ్వలేదు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో మామూలుగానే మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. So pink lemon yellow border వచ్చింది. సో లెమన్ ఎల్లో బోర్డర్ మీద ప్రింట్ చూడండి, చాలా అందంగా ఉంది కదండి. సో శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి.
ఇది వచ్చేటప్పటికేమో వైట్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి. శారీ వచ్చి కింద భాగంలో వచ్చి గోల్డెన్ ఎల్లో వస్తుందండి, లెమన్ ఎల్లో కాదండి, గోల్డెన్ ఎల్లో. గోల్డెన్ ఎల్లో ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ అండి. కింద గోల్డెన్ ఎల్లో వస్తుంది, మిడిల్లో వచ్చేటప్పటికి వైట్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి ఏమో చిన్న బోర్డర్ అండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు, వైట్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ తోటి శారీ చాలా బాగుంది కదండి. శారీ మీకు ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. వైట్ మీద మీకు చెక్స్ బాగా తెలుస్తూ ఉంది కదండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ క్లాత్తో వీడియో ఇదే ఫస్ట్ టైం అనమాట చేయటం. పళ్ళు ఇలా ఇచ్చానండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో హ్యాండ్స్కి అండి, కాటన్ బ్లౌజే వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో లైట్ కనకాంబరం కలర్కి సీ గ్రీన్ అండి. కనకాంబరం కలర్కి సీ గ్రీన్ అనమాట. చూడండి, sea green half and half sari అండి. సో మీకు పైన కనకాంబరం కలర్ వచ్చేటప్పటికేమో చూడండి డిజిటల్ ప్రింట్ ఇచ్చానండి. చాలా అందంగా ఉంది కదండి. పైన వచ్చేటప్పటికేమో డిజిటల్ ప్రింట్ ఇలా ఇచ్చానండి, ఇలా ఉంటుందండి పైన డిజిటల్ ప్రింట్. సో కింద వచ్చేటప్పటికేమో సీ గ్రీన్ మీద ఇలాగా ప్రింట్ ఇచ్చానండి. మీకు శారీ ఓవరాల్గా చూడండి, శారీ చూడ్డానికైతే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికేమో పళ్ళు అండి. పళ్ళు వచ్చేటప్పటికేమో గ్రీన్ మీద ఇలాగా పళ్ళు ఇచ్చాను. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఇదండి, బ్లౌజు ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికేమో బ్లూ కలర్ అండి, royal blue and sapota colour combination అండి. చూడండి, సపోటా కలర్ మీద ప్రింట్ ఇలా వచ్చిందండి. ఇవన్నీ ఈ వీడియోలన్నీ చెక్స్ క్లాతేనండి. చూడండి, క్లాత్ అయితే ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ అనేది ఉండదు. ఇక్కడికి వచ్చేటప్పటికేమో చిబోరి ఇచ్చానండి. ఇలాగా పైనంతా చిబోరి ఇచ్చాను, బ్లూ కలర్ తోటి రాయల్ బ్లూ మీద చిబోరి ఇచ్చాను. సపోటా కలర్ మీద ఇలా ఇచ్చానండి ప్రింట్. మీకు శారీ ఓవరాల్గా పైన కింద ఇలా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి. సో పళ్ళు వచ్చి సపోటా కలర్ వచ్చింది. సపోటా కలర్ మీద ప్రింట్ చూడండి, చాలా అందంగా ఉంది. సో ఎడ్జ్ని వచ్చేటప్పటికేమో మళ్ళీ చిబోరి వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి హ్యాండ్స్కి చిబోరి వచ్చింది, పైన వచ్చి సపోటా కలర్ వచ్చిందండి. ఇక్కడ మరక లాగా కనిపిస్తుందండి వీడియోలో, కానీ మీకు వీడియోలో అట్ట కనిపిస్తుంది కానీ బ్లౌజ్లో అయితే ఏ మరకేం లేదండి. ఇప్పుడు చూడండి, ఓకే అండి. సో శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి. చూడండి, గోల్డెన్ ఎల్లో వచ్చి హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఇక్కడ అంటే ఇలా వస్తుందన్నమాట.
మిడిల్లో వచ్చేటప్పటికి గ్రే కలర్ వస్తుందండి. గ్రే కలర్ మీద ఫ్లవర్స్ ఎల్లో కలర్తో ఇచ్చాను. మీకు చెక్స్ బాగా క్లియర్గా కనిపిస్తుందండి. పైన వచ్చేటప్పటికేమో చిన్న బోర్డర్ అండి. పైన అన్నిటికీ చిన్న బోర్డర్ ఇచ్చాను. కింద భాగంలో వచ్చేటప్పటికేమో పెద్ద బోర్డర్ ఇచ్చానండి. మీకు శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికేమో ఇట్లా ఫ్లవర్స్గా ఇలా ఇచ్చానండి. కొన్నిటికి పళ్ళులో కాంట్రాస్ట్ ఇచ్చాను, కొన్నిటికేమో ఇలా ఇచ్చానండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాటన్ బ్లౌజు, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఇచ్చానండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1500 అండి. షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి. ఇది వచ్చి సపోటా కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ వచ్చేటప్పటికేమో కింద పెద్ద బోర్డర్ అండి. సపోటా కలర్ వచ్చేటప్పటికి శారీలో మిడిల్లో ఉంటుంది. పైన వచ్చేటప్పటికేమో చిన్న బోర్డర్ అండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు, శారీలో సపోటా కలర్ అండి. ప్రింట్స్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది శారీ మీకు ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికేమో ఇలా ఉందండి పళ్ళు. సో బ్లౌజ్ వచ్చేటప్పటికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఫ్లవర్స్ ఇచ్చానండి. Sari cost 1500, shipping charge extra అండి. ఈ వీడియోలో లాస్ట్ శారీ అండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. చిబోరి డిజైన్ వచ్చింది, బ్లాక్ ప్రింట్ వచ్చింది, డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయండి. ఇది వచ్చేటప్పటికేమో రెడ్ కలర్ అండి. మంచి రెడ్ కలరు, రెడ్ కలర్కి హాఫ్ అండ్ హాఫ్ అనమాట. దీనికి వచ్చి పైన వచ్చేటప్పటికేమో చిబోరి ఇచ్చానండి. అన్ని వెరైటీస్ వచ్చాయండి ఈ చెక్స్ క్లాత్ తోటే. చాలా బాగున్నాయి. క్లాత్ కొద్ది కాస్ట్ ఎక్కువ కాబట్టి మీకు 1500 చెప్పాల్సి వచ్చిందండి. అంటే ఈ చిబోరి వేయటం వల్ల, డిజిటల్ ప్రింట్స్ వేయటం వల్ల బాగా టైం తీసుకుంటుంది కదండి, అందుకోసం. సో కింద ఇలా ఉంటుంది శారీ. మీకు ఓవరాల్గా పైన కింద ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికి రెడ్ కలర్ మీద పళ్ళు మీద డిజైన్ ఇలా ఉంటుంది. ఎడ్జ్లో వచ్చేటప్పటికి పళ్ళుకి ఎడ్జ్లో వచ్చేటప్పటికి చిబోరి ఇచ్చానండి. సో హ్యాండ్కి వచ్చి చిబోరి ఇచ్చాను. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి. మీరు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. ఇవన్నీ ప్యూర్ 100% కాటన్ శారీసేనండి. అన్నీ మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో తయారు చేయబడ్డటివి. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే 8919604306 నెంబర్కి కాల్ చేయండి. Thank you so much అండి.